This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. నా తనువున ప్రాణం నీకై ఎపిసోడ్ నెంబర్ 144. సూర్య మోహన్తో ఫోన్ మాట్లాడి తెలియని ఆలోచనలో ఉండిపోతే కళ్యాణ్ దగ్గర నుంచి అక్కడికి వచ్చిన జెస్సీ సూర్య సూర్య అంటూ కోపంగా కేకలు వేస్తుంటుంది. తన కేకలు విని సూర్య కాస్త కంగారుగా రూములో నుంచి బయటకొస్తాడు. జెస్సీ కోపంతో ఫాస్ట్గా మెట్లెక్కి పైకి వస్తుంది. తను వచ్చే విధానం చూసి ఏమైంది జెస్సీ అని అడుగుతాడు. జెస్సీ కోపంగా మాట్లాడబోయి కింద సర్వెంట్స్ ఉన్నారని చూసుకొని వాళ్ళ ముందు మాట్లాడడం కరెక్ట్ కాదనుకొని సూర్య చేయి పట్టుకొని రూమ్లోకి లాక్కొని వెళ్తుంది. ఏమైంది జెస్సీ, ఏంటి అంత కోపంగా ఉన్నావు అని అడుగుతాడు. నేనొకటి అడుగుతాను, నిజం చెప్పు సూర్య అని అంటుంది కోపంతో కంగారుగా చూస్తూ. ఏమిటది అని అడుగుతాడు సూర్య. నీ మనసులో నేను నానా లేక ఆ క్రాంతి ఉందా అని అడుగుతుంది. తన మాటలు వినగానే సూర్య ఒక్కసారిగా షాక్ అవుతుంటాడు. చెప్పు సూర్య, నీ మనసులో ఉంది నేనా లేక క్రాంతినా అని రెట్టించి అడుగుతుంది. తను అలా అడుగుతుంటే సూర్య నివ్వెరపోతున్నాడు. నాకు త్వరగా సమాధానం చెప్పు సూర్య అంటూ జెస్సీ కోపంగా అడుగుతుంది. సూర్య ఆ షాక్ నుంచి బయటకొచ్చి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు జెస్సీ, నా మనసులో క్రాంతి ఎందుకుంటుంది అని అడుగుతాడు. నాకు నిజం కావాలి, నీ మనసులో ఏముందో కరెక్ట్గా చెప్పు సూర్య అని జెస్సీ ఆవేశంగా అడుగుతుంది. నేను నిజమే చెప్తున్నాను, నా మనసులో క్రాంతి ఉంటే నీతో నిశ్చితార్థానికి ఎందుకు ఒప్పుకుంటాను అని అడుగుతాడు తడబడుతూ. నువ్వు చెప్పేది నిజమే కదా అని చూపుడు వెలిపెట్టి చూపిస్తూ అడుగుతుంది. నిజమే చెప్తున్నాను అంటాడు సూర్య. మరేంటి ఆ కళ్యాణ్ అలా పిచ్చి పట్టినట్టుగా వాగుతున్నాడు అని అంటుంది అదే కోపాన్ని ప్రదర్శిస్తూ. కళ్యాణ్ గారా, ఆయనేమన్నారు అని అడుగుతాడు ప్రశ్నార్థకంగా. నీ మనసులో ఉంది క్రాంతి అంట, నేను కాదంట అని చెప్తుంది. ఆ మాట వినగానే సూర్య మనసులోనే ఉలిక్కిపాటికి గురవుతాడు. అతని హార్ట్ బీట్ పెరిగిపోతుంది. కళ్యాణ్ ఆ మాటలు అంటుంటే నా కోపం నశాలానికి ఎక్కింది. నీ మనసులో క్రాంతి అనే విషయాన్ని అసలు తట్టుకోలేకపోయాను తెలుసా అని అంటుంది. సూర్య ఏమీ మాట్లాడలేక చలనం లేనట్టుగా అయోమయంగా నిలబడిపోయాడు. ఏంటి సూర్య అలా అయిపోయావు అడుగుతుంది జెస్సీ. అది అసలు నువ్వు ఎందుకు కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళావు అని అడుగుతాడు.
నీకు క్రాంతి మీద ఎంత పగ ప్రతీకారం ఉందో నాకు కూడా కళ్యాణ్ మీద అంతే పగ ప్రతీకారం ఉంది సూర్య. నాకు మా డాడీ అంటే చాలా ఇష్టం. కానీ అతను మా డాడీని కొట్టడం అనేది ఎప్పుడు గుర్తొచ్చినా కూడా భరించలేకపోతున్నాను. వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేయడం కోసం వెళ్తే నీతో ఎలా మాట్లాడాడో చూసావు కదా. అసలు అలా ఎందుకు మాట్లాడాడో తెలుసుకుందామని వెళ్ళాను. అక్కడికి వెళ్తే నువ్వు ప్రేమించేది నన్ను కాదు క్రాంతిని అని నా నెత్తి మీద పిడుగు వేశాడు అని చెప్తుంది. ఆ మాటలు వినగానే సూర్య పూర్తి సందిగ్ధంలో పడిపోతాడు. నువ్వు నిజమే చెప్తున్నావు కదా సూర్య, నీ మనసులో ఉంది నేనే కదా. ఆ కళ్యాణ్ ఏదో నా మైండ్ డైవర్ట్ చేయడం కోసమే అలా మాట్లాడాడు కదా అని అడుగుతుంది. సూర్య తడబడుతున్న మనసుతో చలనం లేకుండా మ్యూట్ అవుతాడు. చెప్పు సూర్య, నీ మనసులో ఉంది నేనే కదా అంటూ జెస్సీ కోపంగా సూర్య భుజం పట్టుకొని కదిలిస్తుంది. సూర్య ఆ సందిగ్ధం నుండి బయటపడి, ఏంటి జెస్సీ ఇది? ఆ కళ్యాణ్ గారు ఏదో అన్నారని నన్ను నిలదీస్తున్నావేంటి? నేను ప్రేమిస్తున్నది ఆ క్రాంతిని కాదు, నిన్ను మాత్రమే. అందుకే నీతో నిశ్చితార్థానికి పెళ్లికి రెడీ అయ్యాను. ఆ కళ్యాణ్ గారు నీ మైండే కాదు, నా మైండ్ డైవర్ట్ చేయడం కోసం అలా మాట్లాడి ఉంటారు. అది తెలుసుకోకుండా నువ్వు వచ్చి నన్ను నిలదీస్తున్నావు అని అంటాడు. అమ్మయ్యా, నీ మాటలు విన్నాక నాకు ప్రశాంతంగా ఉంది సూర్య అంటుంది జెస్సీ. అసలు నువ్వు కళ్యాణ్ గారిని కలవడం నీ తప్పు అంటాడు సూర్య. చెప్పాను కదా సూర్య, ఆ కళ్యాణ్ మా నాన్ని కొట్టిన దగ్గర నుంచి అతను నాకు ఒక బద్ద శత్రువు అయ్యాడు అని అంటుంది. నీకు ఆ కళ్యాణ్ గారు ఎంత శత్రువునో నాకు క్రాంతి కూడా అంతే శత్రువు. నా గుండెల మీద తను కొట్టించిన లాఠీ దెబ్బలు మాసిపోయినా నా మనసులో తన మీద ఉన్న పగ ప్రతీకారం మాత్రం మాసిపోదు జెస్సీ అంటాడు క్రాంతి మీద కోపం తెచ్చుకుంటూ. ఇప్పుడు నిజంగా నా మనసు ప్రశాంతంగా ఉంది సూర్య. అనవసరంగా ఆ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి నా మనసును పాడు చేసుకున్నట్టుగా ఉంది. సరే సూర్య, నేను ఇంకా నా ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసేది ఉంది, వెళ్తాను అని సూర్య బొగ్గ మీద ముద్దు పెట్టి బాయ్ అని చెప్పి వెళ్తుంది. ముద్దు పెట్టిన బుగ్గను చిరాగ్గా తుడుచుకుంటూ ఛ అని అనుకుంటాడు. నీ మనసులో జెస్సీ ఉంటే తను పెట్టిన ముద్దుకి అంత విరక్తి చెందుతున్నావేంటి సూర్య అని ఒక వాయిస్ వినపడుతుంది. ఆ మాటలు విని ఎదురుగా చూసేసరికి సూర్యనే ఉంటాడు. అంటే సూర్య అంతరాత్మ అతన్ని ప్రశ్నిస్తున్నట్టుగా ఉంటుంది.
తన అంతరాత్మ అడుగుతున్న ప్రశ్నకి సూర్య అర్థం కానట్టుగా ఉంటాడు. నీ మనసులో జెస్సీ కాదు క్రాంతి ఉంది అని ఆ కళ్యాణ్గా గ్రహించినా కూడా నువ్వు గ్రహించలేకపోతున్నావు కదా. నీ మనసులో క్రాంతి ఉంది కాబట్టే జెస్సీ పెట్టిన ముద్దుకి అంత విరక్తి చెందావు అని అంటుంది అంతరాత్మ. నో, ఇదంతా అబద్ధం, అబద్ధం. నా మనసులో క్రాంతి లేదు, జెస్సీ మాత్రమే ఉంది అంటూ గట్టిగా వాదించి ఎదురుగా చూసేసరికి అంతరాత్మ వెళ్ళిపోతుంది. సూర్య అయోమయంగా తల పట్టుకొని కూర్చుంటాడు. క్రాంతి బ్లౌజ్ని చింపిన సంఘటన కళ్ళ ముందు కదులుతుంది. ఆఫీస్ నుండి వచ్చిన కళ్యాణ్ ఫ్రెష్ అయ్యి అద్దం ముందు నిలబడి ఉండగా కాఫీ అంటూ మైథిలి కప్పు అక్కడ పెడుతుంది. తన వైపు చూసేసరికి మైథిలి కూడా కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళబోతుంటే కళ్యాణ్ తన చేయి పట్టుకుని మీదకి గుంజుకొని రెండు చేతులతో తన నడుము బంధించి, ఏంటే ఎక్కువ ఫోజులు కొడుతున్నావు, ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయకుండా ఆ మెసేజ్లేంటి? ఏంటి నా దోస్త్ కటీఫా? ఒక్కరోజుకే నేను పక్కన పడుకోకపోతే రాత్రంతా నిద్రపోకుండా అటు ఇటు మేసిలిన నువ్వు నా దోస్త్ కటీఫ్ చేసి ఉండగలుగుతావా అని అడుగుతాడు. ఆ మాటలు విని తమాయించుకుంటూ, అదేం లేదు, నువ్వు పక్కన లేకపోతే నేను నిద్రపోలేదని ఎవరు చెప్పారు? నేను రాత్రి బాగానే నిద్రపోయాను. ఇంకా చెప్పాలంటే నా మీద నీ బాడీ బరువు లేదు కాబట్టి ఇంకా హాయిగా నిద్రపోయాను అని సర్ది చెప్తుంది. ఆహా, నువ్వు ఎంత హాయిగా నిద్రపోయావో నేను నిద్ర నటిస్తూ అన్నీ చూస్తూనే ఉన్నానులే అని తన మెడవంపులో తలని దూర్చి స్వీట్ బైట్స్ ఇస్తుంటాడు. మైథిలి ఆ ముద్దులకి మైమర్చిపోతూ తెలియకుండానే కళ్యాణ్ జుట్టులోకి చేతులు దూర్చి, వామ్మో, అయితే ఈ రొమాంటిక్ మెంటలోడు రాత్రంతా నన్ను గమనిస్తూనే ఉన్నాడనమాట అని అనుకుంటుంది. చెప్పు ఎనిమి, నేను లేకుండా రాత్రి నువ్వు అంత హాయిగా నిద్రపోయావా? తన మెడ మీద ముద్దుల వర్షం కురిపిస్తూ అస్కీగా అడుగుతాడు. మైథిలికి ఆ మైమర్పులో కూడా ఒక తాటి వెలిగి, అంటే రాత్రి నన్ను అంతగా గమనిస్తున్నావంటే నీకు కూడా నా తోడు లేక నిద్ర పట్టలేదనే కదా అర్థం అని అడుగుతుంది. ఈసారి కళ్యాణ్ తమాయించుకుంటూ పెడుతున్న ముద్దులకి బ్రేక్ ఇచ్చి తన మొహంలోకి ఏదోలా చూస్తూ, అదేం లేదు, నేను పక్కన లేకుండా నువ్వు పడుకుంటావో లేదోనని నేను గమనిస్తూ ఉన్నాను తప్ప నువ్వు తోడు లేక కాదు అని సమర్థించుకుంటాడు.
ఆహా, చెప్పావులే అబద్ధాలు, నమ్మాన్లే నేను కూడా అని అంటుంది వెటకారంగా. కళ్యాణ్ నవ్వుతూ ఆబరాగా తన పెదవులందుకుని కిస్ చేస్తుంటాడు. మైథిలి తన కోపాన్ని పూర్తిగా మర్చిపోయి కళ్యాణ్ పెదవులతో ఆదమర్చి ఆడుకుంటూ ఉంటుంది. ఇద్దరి మధ్య చాలాసేపు ఆ అధరాల ఆలింగనం జరుగుతుంటుంది. ఇద్దరూ ఆ తీయటి ముద్దులో ఉండగానే సడన్గా మైథిలికి తన స్థితి గుర్తొచ్చి, వామ్మో ఈ రొమాంటిక్ మెంటలోడు నన్ను మాయ చేస్తున్నాడు అని అనుకొని కోపంగా కళ్యాణ్ని వెనక్కి తోస్తుంది. కళ్యాణ్ వెళ్ళి బెడ్ మీద పడి, ఏమైందే అలా తోసావు అని అడుగుతాడు. నీ రొమాంటిక్ వేషాలతో నన్ను మాయ చేయాలని చూస్తున్నావు కదా, నేను అస్సలు లొంగను, నీ మీద నాకున్న కోపం ఇప్పట్లో తగ్గదు అని చెప్పి కోపంగా చూస్తూ ఆ రూమ్ నుంచి వెళ్ళబోయి, కాఫీ చల్లారిపోతుంది ముందు తాగు అని చెప్పి వెళ్ళిపోతుంది. తన కోపానికి నవ్వుకుంటూ, ఇవాళ రాత్రికి ఎలా లొంగవో నేను చూస్తానులే అని అనుకొని కాఫీ తాగుతూ ఈశ్వర్ వచ్చి డబ్బులు ఇవ్వటం గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. జెస్సీతో మాట్లాడిన కొద్దిసేపటికి సూర్య తన పాత ఇంటికి వచ్చి కారు ఆపుతాడు. ఎవరై ఉంటారని ఆ ఇంటి పైన రెంటికున్న సంజయ్ చూస్తుంటాడు. సూర్య కారు దిగి లోపలికి వస్తుండగా, చాలా రోజుల తర్వాత సూర్య ఇక్కడికి వచ్చాడే అని సంజయ్ అనుకొని కింద ఇంటికి తీసుకొని కిందికి వస్తుంటాడు. సూర్య వచ్చి డోర్కి లాక్ వేయడం చూసి, కీస్ అక్క దగ్గర ఉండి ఉంటాయా అని అనుకుంటూ ఉండగానే, ఇంటి కీస్ మా దగ్గర ఉన్నాయి సూర్య, రోజు ఉదయమే మీ మైథిలి అక్క వచ్చి ఇంట్లో దీపారాధన చేసి లాక్ చేసి కీస్ మాకు ఇచ్చి వెళ్తుంది అని చెప్తాడు సంజయ్. మైథిలి ఇంకా ఆ ఇంటికి రావటం సూర్య ఆశ్చర్యంగా వింటూ అలాగా అని కీస్ అందుకుంటాడు. చాలా రోజుల తర్వాత మీ ఇంటికి వచ్చావు, ఇక్కడ ఏదైనా పని ఉందా సూర్య అని అడుగుతాడు సంజయ్. అది పని అంటూ ఏమీ లేదు, ఈ దారిన వెళ్తున్నాను, ఒకసారి ఇంటికి వద్దామని వచ్చాను అంతే అని అంటాడు తడబాటుతో. సరే సూర్య అని చెప్పి సంజయ్ వెళ్ళిపోతాడు. సూర్య లాక్ తీసుకొని ఇంట్లోకి వచ్చేసరికి ఇల్లు ఎంతో నీట్గా పొందిగ్గా కనిపిస్తూ ఉంటుంది. మనుషులు లేని ఇల్లు అంటే నమ్మేటట్టుగా లేదు. లోపలికి అడుగు పెట్టగానే ఆ ఇంట్లో తల్లితోనూ మైథిలి చంద్రికతోనూ ఉన్న అనుబంధాలన్నీ కళ్ళ ముందు కదులుతుంటాయి. ఎదురుగా తల్లిదండ్రుల ఫోటోల దగ్గర దీపం వెలుగుతూనే ఉంటుంది. మైథిలి అక్క మాకు తోడబుట్టింది కాకపోయినా మమ్మల్ని ఈ ఇంటిని ఎంత ఆరాధనగా చూసుకునేదో. నిజంగా మైథిలి అక్క మా అమ్మా నాన్నలకు దొరకటం మా అదృష్టం అని అనుకుని ఎమోషనల్గా ఫీల్ అవుతూ అక్కడ ఉన్న ఒక రూమ్లోకి వెళ్తాడు.
ఆ రూమ్లో ఓ పక్కగా ఉన్న తన పర్సనల్ బీరువా దగ్గరికి వెళ్ళి తన దగ్గర ఉంటూ వస్తున్న కీస్తో ఆ బీరువాని ఓపెన్ చేస్తాడు. అందులో నుంచి కొన్ని ఏళ్ల క్రితం భద్రంగా దాచిన ఒక వస్తువుని పెట్టిన కవర్ని బయటకు తీస్తాడు. ఆ కవర్ల నుంచి క్రాంతి తన బర్త్డే రోజు రసగుల్లా ఇచ్చిన బాక్స్ని బయటకు తీస్తాడు. ఆ బాక్స్ మీద ఒకప్పుడు ప్రేమగా రాసుకున్న I love you Kranti అని అక్షరాలను చూస్తుంటాడు. ఆ రోజు క్రాంతి ఆ స్వీట్ ఇచ్చి వెళ్ళిపోతుంటే వెళ్తున్న తన వైపు సూర్య ఆరాధనగా చూస్తుంటాడు. తనిచ్చిన బాక్స్ మీద ప్రేమతో I love you Kranti అని రాసుకోవటం గుర్తు తెచ్చుకుంటాడు. సూర్యకి అది గుర్తుకు రాగానే మనసుని రాజీ పరుచుకుంటూ, నో, నా మనసులో ఇప్పుడు క్రాంతి లేదు, తనని ఎప్పుడో మర్చిపోయాను. లాఠీ దెబ్బలు కొట్టించిన ఆ క్రాంతిని నేనిప్పుడు ప్రేమించట్లేదు అని అనుకుంటూ కోపంగా ఆ బాక్స్ మీద ఉన్న పేరుని చెరుపుతుంటాడు. సూర్య మనసులో క్రాంతి మాత్రమే ఉంది అనే గుర్తుగా ఆ పేరు ఎంత చెరిపినా చెరిగిపోకుండా అలాగే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాము. క్రాంతి ఎంగేజ్మెంట్కి వస్తుందా? సూర్య మనసులో క్రాంతిని పెట్టుకొని జెస్సీతో ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నాడా? అసలు ఎంగేజ్మెంట్లో ఏం జరగబోతుంది తెలియాలి అంటే ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ షేర్ చేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.